ఓటర్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది ఇలా చెక్ చేసుకోండి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, అందరూ కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వ్యాప్తంగా 7 దశల్లో జరుగుతున్న ఎన్నికల్లో 4 దశల్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఉన్నాయి. ఏపీ ఎన్నికలు ఏప్రిల్ 20 తేదీ నోటిఫికేషన్ వెలువడగా ఏప్రిల్ 25 వరకు నామినేషన్లు అయితే దాఖలు చేసుకోవచ్చు. మే 13 175 అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంటు స్థానాలకు సంబంధించిన జరగనున్నాయి. మొత్తానికి తెలంగాణలో కూడా ఇదే రోజు అయితే ప్రకటించారు. మరి మీ ఓటు హక్కు ఉందా లేదా ఓటర్ జాబితాలో ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలు అనేది తెలుసుకుందామండి. ఓటర్ జాబితాలో మీ పేరు చెక్ చేసుకోవడం ఎలా అనేది సులభంగా ఇక్కడ HTTP/electrical అనగా ఆ search ECI.gov. అని ఓపెన్ చేయాలి. మీ ఫోన్లో కానీ లేదంటే కంప్యూటర్లో కానీ ఇలా వెబ్సైట్ని కొట్టిన తర్వాత ఇప్పుడు మీరు పేరు సెర్చ్ చేసేందుకు అంటే 3 ఆప్షన్లు అయితే కనిపిస్తాయి. ఎపిక్ ఐడి లేదా మొబైల్ నెంబర్తో ఇతర వివరాలు సమర్పించడం ద్వారా సెర్చ్ చేయొచ్చు అనమాట. మొబైల్ నెంబర్ ద్వారా అయితే ఓటీపీ ధృవీకరించుకోవాల్సి అయితే ఉంటుంది. ఇతర వివరాలు ఉంటే పేరు, తండ్రి పేరు, పుట్టిన తేదీ, వయసు, జెండర్, రాష్ట్రం, జిల్లా, అసెంబ్లీ నియోజకవర్గం ఫిల్ చేయాల్సి అయిన తర్వాత క్యాప్చా అయితే ఎంట్రీ చేయాల్సి అయితే ఉంటుంది. క్లిక్ చేస్తే చాలు, జాబితాలో మీ పేరు ఉంటే అక్కడ polling booth address, serial number కూడా సహా వివరాలు అయితే కనిపిస్తాయి అన్నమాట. ఎపిక్ ఐడితో చెక్ చేయాలంటే సంబంధిత ఆప్షన్ ఎంచుకొని నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ కొడితే చాలు, ఓటర్ జాబితాలో మీ పేరు ఉంటే ఆ వివరాలు, పోలింగ్ స్టేషన్ సీరియల్ నెంబరు అన్నీ కూడా కనిపిస్తాయి. ఇక మొబైల్ నెంబర్తో సెర్చ్ చేసేందుకు ఓటీపీ ధృవీకరించుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేసి క్లిక్ చేస్తే చాలు, అన్ని వివరాలు అయితే కనిపిస్తాయి. ఈ మూడు మార్గాల్లో ఎలాగైనా మీ ఓటు హక్కు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఆ జాబితాలో మీ పేరు లేకపోతే వెంటనే ఓటర్ నమోదు ప్రక్రియ పూర్తి చేసుకోండి. ఏప్రిల్ 15 వరకు ఏపీలో అనగా తెలంగాణలో ఓటర్లు నమోదు చేసుకునే అవకాశం కూడా కల్పించారు కేంద్ర ఎన్నికల సంఘం.